ఈ Sharathulu Varthisthai ఈ మూవీలో అసలు చూస్తున్నట్లయితే ఆ, ప్రతి ఒక్క ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యేలా ఉంది. దీని బ్యాక్డ్రాప్ ఎలా తీసుకున్నారు?
అంటే నేను అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు పోయెట్ అయినా కానీ, కథ అయినా కానీ, సినిమా అయినా కానీ, ఇంకే విషయమైనా కానీ మనం ఒక ఆర్ట్ ఫామ్ అంటే ఈ ఆర్ట్ ఫామ్లలో మనము చేసే పనులు ఎట్లా ఉండాలంటే మనకు తెలిసిందే చేయాలి, మనకు తెలిసిందే చెప్పాలి, మనకు మనకు ఎదురైన అనుభవాన్ని మనము చెప్తే దానికి ఆ రియాలిటీకి దగ్గరగా ఉంటుందని చెప్పేసి నా జీవితంలో ఎదురైన మనుషులు, నా జీవితం చుట్టూ జరిగిన కొన్ని సంఘటనలు, నాకు కాదు నా చుట్టూ ఉన్న మనుషులకు జరిగిన సంఘటనల ఆధారంగా ఒక మంచి కంటెంట్ చెప్పాలని అనుకోని దానికి ఒక మంచి టైటిల్ పెట్టాలి.
ఉమ్.
ఆ టైటిల్స్తో పాటు ఆర్టిస్టులకు మంచి పేర్లు పెట్టాలి. ఎందుకంటే సినిమా అనేది ఒక బిజినెస్ కాబట్టి కొంచెం అటెన్షన్ పే చేయడానికి అట్లా మంచి ఆర్టిస్టుల పేరు పెట్టి ఒక మంచి కథని, అంటే మధ్యతరగతి మనుషులు, మధ్యతరగతి అంటే ఇప్పుడు మధ్యతరగతి మధ్యతరగతి మనుషులకు ఏంటిదనంటే మంచిగా బతకాలని ఉంటుంది, కానీ ఇంకా బెటర్గా బతకడానికి వాళ్ళు అంటే కష్టపడి పైకి వెళ్ళడం కంటే ఎక్కువ ఇంకా ఈజీగా కొన్ని తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఇంటెన్షన్ వాళ్ళకి చొచ్చుకోపోయింది. దానికి వాళ్ళ తప్పు కూడా కాదు, అంటే వివిధ సమాజంలో ఎట్ the same time ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు, గ్లోబలైజేషన్, క్యాపిటలిస్టు యొక్క నిర్ణయాలు, at the same time political నిర్ణయాలు, దీనివల్ల వాళ్ళు వాళ్ళు ఏంటిదనంటే కష్టపడతారు. ఆ కష్టపడ్డ దాన్ని ఇంకింత ఎక్కువ ఆశించే ప్రయత్నం చేస్తారు. అయితే అది తప్పేం కాదు వాళ్ళ జీవితంలో, అంటే అట్లా నేను దాన్ని తప్పు పట్టను లే, కానీ మనకేంటిదనంటే ఒక మంచి ఆశయం పెట్టుకుంటే ఆ కష్టానికి ఫలితం ఉంటుంది.
అవును.
వాళ్ళు ఏంటిది ఉన్న కాడికి అన్నీ రావాలని కోరుకుంటా అంటారు. అట్లా అందరూ అట్లా లేరని లేరు, కానీ మెజారిటీ పీపుల్ ఇట్లనే ఉన్నారు.
కొంతమంది ఎక్కడో ఒక దగ్గర.
మెజారిటీ పీపుల్ ఇట్లా ఉన్నారు కాబట్టి అట్లా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఒక మంచి కథ చెప్పాలి. ఇప్పుడు కథ చెప్తానంటే ఇప్పుడు మధ్యతరగతి మనుషులు మళ్ళీ ఏదో ఉపోద్ఘాతము లేకపోతే ఉపన్యాసం లెక్క ఉండదు, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఉమ్. అదే మనకి ఆ ట్రైలర్లో చూసినప్పుడు ఫస్ట్ ఏమో కొంచెం కామెడీగా అనిపించింది, లాస్ట్ ఫ్యూ సెకండ్స్ అయితే ఎమోషనల్గా హార్ట్ టచింగ్ అనిపించింది.
సినిమా సినిమాలో మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అదే అప్పుడు మనం ట్రైలర్ ఎందుకు యూజ్ చేస్తాము? ఆడియన్స్ కనెక్ట్ చేయడానికి, మనం ఏం మా మన సినిమా ఏంటిదని చెప్పడానికి మనం ట్రైలర్ కట్ చేస్తాం. అట్లా అందుకని ట్రైలర్లో కూడా జాగ్రత్తలు తీసుకొని ఆ మెజారిటీ అంటే మనం సినిమా Sharathulu Varthisthai, కండిషన్స్ అప్లై అని ఒక మంచి టైటిల్ తోటి ట్రైలర్లో కూడా ఒక మెజారిటీ అంటే ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చెప్పడానికి అంటే ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చెప్పడానికి ఆ ట్రైలర్ అట్లా కట్ చేసినాము.
సో సార్, ఇది Sharathulu Varthisthai ఈ టైటిల్ పెట్టడానికి రీజన్ ఏంటి?
అంటే ఇప్పుడు మనకి రెగ్యులర్గా మనకు మన చుట్టూ కొన్ని చాలా జరుగుతూ ఉంటాయి, అంటే మనకు చాలా వినపడుతూ ఉంటాయి, కనబడుతూ ఉంటాయి, కానీ మనం దాన్ని హైడ్ చేస్తూ ఉంటాం. మనం ఎక్కడికి పోయినా కానీ conditions apply, terms and conditions apply.
అవును,
ఇప్పుడు మనం బ్యాంక్ లోన్కి వెళ్ళినా కానీ, లేకపోతే ఇంకేదైనా ఫామ్ ఫిల్అప్ చేసినా కానీ, అడ్వర్టైజ్మెంట్ ఏదైనా చూసినా కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అని ఉంటుంది.
అడ్వర్టైజ్మెంట్స్ ఏమైనా చూసినప్పుడు.
కానీ అవి ఏంటియో తెలియదు మనకు. బాగా జరిగినప్పుడు దాని గురించి మనం పట్టించుకోము, ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు మాత్రమే వాళ్ళు ఏం చేస్తారు, రైజ్ చేస్తారు. సార్ మేము ఆల్రెడీ మా టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉన్నాయి సార్, మీరు చూసుకోలేదని అంటాడు. మరి మీరు ఇవ్వలేదు కదా అంటే మేము సార్ మేము ఆల్రెడీ చెప్పినాము, మీరు మీరు చూసుకోవాలి, మీది బాధ్యత అని అంటాడు.
ఓకే.
అట్లా మంచి అంటే మళ్ళీ క్యాచీ టైటిల్, అంటే ఇప్పుడు మనకు రెగ్యులర్గా తెలిసిన టైటిల్ అంటే ఇప్పుడు సినిమాకి మంచి మంచి ఏంటిదంటే కొన్ని అంటే కొన్ని మంచి కుదురు కుదిరేటట్టు చేస్తే అది బాగుంటుందని.
అవును.
అట్లా Sharathulu Varthisthai మనం రెగ్యులర్గా వినే పదము, రెగ్యులర్గా చూసే పదము, దాన్నే టైటిల్ పెట్టి ఎందుకు చేయొద్దు, మళ్ళీ ఎట్ the same time జనాలకి ఈజీగా వెళ్ళగలుగుతుంది కదా అని చెప్పేసి ఈ టైటిల్ ఈ టైటిల్ తీసుకోవడం జరిగింది.
సరే, ఇందులో చూసినట్లయితే chaitanyarao, bhoomishetty యాక్టర్ అండ్ యాక్ట్రెస్ ఉన్నారు. సో వీళ్ళిద్దరిని తీసుకోవడానికి రీజన్ ఏంటి?
అంటే ఇప్పుడు నేను కథ తీసుకుంటుంది మేడం. నేనంటే నేను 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 స్పెసిఫిక్గా వీళ్ళని తీసుకోవాలని అనట్లేదు. అయితే నేను chaitanyarao కంటే ముందు ఒక నేను ఫస్ట్ నుంచి వెళ్ళి ప్రతి క్యారెక్టర్కి అంటే ఇందులో ఒక ప్రైమరీగా ట్వంటీ క్యారెక్టర్స్ ఉంటాయి.
ఓకే.
అంటే chaitanyarao సినిమా ఇప్పుడు టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో టూ అవర్స్ ట్వెల్వ్ మినిట్స్ ఉంటాడు. అంటే హీరో లేకుండా అసలు రెండు సీన్ల కంటే ఎక్కువ ఉండే హీరో లేకుండా.
ఓకే.
అట్లా ఆ క్యారెక్టర్లకి ఎంత జాగ్రత్తగా తీసుకున్నానో at the same time one minute character ఉంటుంది కథలో భాగమైనవి. ఆ వన్ మినిట్ క్యారెక్టర్ కూడా నేను ఒకటికి నాలుగు ఆప్షన్లు పెట్టుకున్నాను.
ఓకే.
అట్లా భూమి హీరోయిన్ bhoomishetty కూడా మనకేంటిదంటే ఇప్పుడు కోవిడ్ తర్వాత వివిధ పరిస్థితులు మారినాయి, సినిమా ఎకానమీ మారింది. సినిమా ఎకానమీ మారినప్పుడు నేను తెలుగు వాళ్ళని ట్రై చేశాను కొంత. ఈ అమ్మాయి కూడా తెలుగు అంటే ఈ అమ్మాయిని తీసుకోవాలనుకున్నప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇన్స్టాగ్రాము, ఆ అమ్మాయి వికీపీడియా చూసినప్పుడు ఆమె వర్క్ చేసింది, serials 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 చేసింది.
మన తెలుగులో కూడా వర్క్ చేసింది తను. serial actress. అవును.
ఇక్కతను ఒక సినిమా చూసింది. నేను ఎక్కువ Hollywood at the same time ఇంకా కొరియన్ సినిమాలు అట్లాంటివి కాకుండా మన ఇండియాలో ఇండియా చుట్టూ కూడా మంచి మంచి ప్రయోగాలు జరుగుతుంటాయి.
హ్మ్.
ముఖ్యంగా మలయాళం, కన్నడము, తమిళ్, మరాఠీ, బెంగాలీ, అస్సామీ, ఈ ఈ నేను ఎక్కువ ఫాలో అవుతాను.
అవును. కన్నడ. అవును. హ్మ్.
అందులో మంచి సినిమా వస్తే నేను చూసి ఇంకో నలుగురు చెప్తాను నేను.
ఓకే.
అట్లా నేను కోవిడ్ టైంలో ఇక్కతనే సినిమా చూశాను. ఇక్కతను చూసినప్పుడు నేను క్యారెక్టర్లు కూడా మంచి పేర్లు పెట్టాను. చిరంజీవి, విజయశాంతి. చిరంజీవికి చైతన్య అయితే బాగుంటుందని చెప్పేసి చైతన్యాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చైతన్యకి ఆల్రెడీ థర్టీ వెడ్స్ ట్వంటీ వన్ ఒక వెబ్ సిరీస్ తోటి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది, యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది.
అవును.
మనకు సినిమా అంటే ఇప్పుడు మనకు సినిమా అంటే ఫస్ట్ స్టెప్ ఏంటిది, మనం ఎంతైతే పెట్టినామో అంత తీసుకోవాలి.
అవును.
తర్వాత ప్రేక్షకులు ఎంత ఇస్తే అంత తీసుకోవాలి. అది అది ఎంత ఇస్తారు అనేది ప్రేక్షకుల నిర్ణయం. అట్లా నేను ఫస్ట్ సేఫ్గా ఉండడానికి ఒక నోన్ హీరో ఉండాలని చెప్పేసి చైతన్యాన్ని తీసుకోవడం జరిగింది. అట్లా ఇంకొక మనకి ఏంటిదంటే ఓటీటీలో వచ్చినాక మన సినిమాని మల్టీ అంటే నేను లో అంటే ఈ Sharathulu Varthisthai కరీంనగర్ బ్యాక్డ్రాప్లో చెప్పినా కానీ ఇది యూనివర్సల్ కంటెంట్. ఆర్థిక నేరాలు అనేది యూనివర్సల్ కంటెంట్, ఎక్కడ జరిగేది, ఓన్లీ ఇండియానే కాదు కంప్లీట్ వరల్డ్ ఎక్కడ జరిగేది.
ఎక్కడైనా జరిగేది. ఎక్కడైనా. అవును.
అట్లా బెంగ అంటే బెంగళూరు నుంచి వస్తే కన్నడకు కూడా వెళ్తుంది కదా. కన్నడకు ఇప్పుడు ఆమెకి ఇచ్చే రెమ్యూనరేషన్లో ఒక రూపాయి ఎక్కువ వచ్చినా కూడా మనం ఆమెకి ఇప్పుడు మనకి ఎట్లా ఇప్పుడు ఒక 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 పని చేసినప్పుడు ఒక మనిషిని తీసుకున్నప్పుడు ఆ మనిషి నుంచి వెళ్ళి మనకు ఆయనకు మనం ఈ సినిమాలో భాగంగా మనం ఎంత ఇస్తాం, ఒక పది రూపాయలు ఇచ్చినప్పుడు కనీసం ఒక పదకొండు రూపాయలు రావద్దా అని చెప్పేసి మనం ఆలోచిస్తుంటాం కదా.
అవును.
అట్లా నాకు ఆ హెల్ప్ జరిగింది bhoomishetty తోటి.
హుహు.
ఎందుకంటే కన్నడలో తను మంచి మంచి స్టారు, బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసింది.
అవును.
ఇప్పుడు మన సినిమా కంటే రెండు సినిమాలు ఆమె ఆల్రెడీ అక్కడ విడుదలైనాయి.
మళ్ళీ ఆమె ఇక్కడ బేసిక్గా ఏంటిదనంటే సీరియల్స్తో పాటు ఆమె ఆ టైంలో టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు చాలా గొప్ప అవార్డులు ఇస్తారు. అందులో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక కేటగిరీలో ఆమె బెస్ట్ సెలెక్ట్ అయింది.
యాహ్! అవును.
అట్లా ఈ వీళ్ళని తీసుకోవడానికి కారణం అంటే పాత్రలకు వాళ్ళు సరిపోయారు. నా నా అంటే నా క్యారెక్టర్లని కరెక్ట్ అంటే నేను వీళ్ళైతే నాకు అనుకున్నది, నేను ఏదైతే కథ అనుకున్నానో, నేను ఏదైతే పాత్రలు అనుకున్నానో ఆ పాత్రల నుంచి ఆ ఎక్స్ప్రెషన్ ఏదైతే అనుకున్నానో వీళ్ళు పక్కా న్యాయం చేయగ న్యాయం చేయగలుగుతారు అనుకున్నాను. నేను అనుకున్న దానికంటే వాళ్ళు రెట్టింపు న్యాయం చేసి నాకు తిరిగి ఇచ్చారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.